నమస్తే, నేను మీ doctor Suri Raghuram. Dandruff problem, బహుశా ఈ ప్రాబ్లం గురించి తెలియని భారతీయుడు ఎవ్వడూ ఉండడు. జీవితంలో ఒకటిసార్లు కాదు, చాలాసార్లు ఈ సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎవరు ఏది చెప్తే అది ఫేస్బుక్లో చూసో లేదా టీవీలో యాడ్ చూసో రకరకాల షాంపూలు, చిట్కాలు ట్రై చేసి విసిగెత్తి వేసారిపోయి డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఈ రకరకాల మందులు వాడుతూ ఉంటారు. అయినా కూడా dandruff అనేది తీవ్రత తగ్గదు, తగ్గినా మళ్ళీ వెంటనే వస్తూ ఉంటుంది. మరి ఇలాంటి చికాకు తెప్పించే ఈ dandruff కి ఏదైనా న్యాచురల్ పరిష్కారం ఉందా అని చూస్తే చాలా సింపుల్ పరిష్కారం, బట్ చాలా ఎఫెక్టివ్ పరిష్కారం మనకి ఆయుర్వేదంలో అందుబాటులో ఉంది. ఆ అద్భుతమైన పరిష్కారమే, ఇంకా చెప్పాలంటే చిట్కానే అనుకోవచ్చు దీన్ని. ఆ ట్రీట్మెంటే సీతాఫలం గింజలు. సీతాఫలం గింజలు చూడడానికి చాలా సింపుల్గా అనిపిస్తాయి, కానీ మనం బయట పడేసే పదార్థమే కానీ ఇది dandruff కి తిరుగులేని మెడిసిన్ లాగా పనిచేయగలదు. సాధారణంగా dandruff మొదలవడానికి అనేక రకాల కారణాలు ఉంటాయి. మనకి రోగనిరోధక వ్యవస్థలో గందరగోళం ఏర్పడి చర్మపు పొరలు, తలలోని చర్మపు పొరలు అడ్డదిడ్డంగా డివైడ్ అవ్వడం వల్ల dandruff అనేది బీజం పడుతుంది. కానీ dandruff అలా జరగడం వల్ల తీవ్రంగా పెరగదు, కొద్దిగా స్టార్ట్ అవుతుంది అంతే. దానికి ఎప్పుడైతే ఫంగస్ తోడైందో, ముఖ్యంగా ఈస్ట్ జాతికి చెందిన ఫంగస్, ముఖ్యంగా మెలసిజియా గ్లోబోజా అంటారు, ఆ రకమైన జాతికి చెందిన ఫంగస్ ఎప్పుడైతే dandruff కి తోడైందో dandruff అనేది విజృంభిస్తుంది, తీవ్రంగా మారుతూ ఉంటుంది. ఎంత తీవ్రంగా మారుతుందంటే కేవలం పొట్టు వరకే పరిమితం అవ్వకుండా తలలో విపరీతమైన దురద, జిడ్డు, దుర్వాసన, ఇలాంటి తీవ్రమైన dandruff మొదలవడానికి ఇగో ఈ ఫంగసే కారణం. ఈ మెలసీజియా గ్లోబోజా అనే ఫంగస్ని పూర్తిగా అణిచేసే శక్తి సీతాఫలం గింజలకు ఉంది అని అనేక రకాల పరిశోధనలు, కేవలం భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా అనేక రకాల పరిశోధనలు బయటపడింది. సో దీన్ని కరెక్ట్గా మనం ఆ సీతాఫలం గింజల్ని జాగ్రత్తగా వాడుకోగలిగితే ఈస్ట్ జాతికి చెందిన ఫంగస్ని మనం కంట్రోల్ చేయొచ్చు. అంతేకాదు, ఈ సీతాఫలం గింజలకి ఇన్సెక్టిసైడ్ ప్రాపర్టీ కూడా ఉంది. ఇన్సెక్ట్ని చంపుతాయి అన్నమాట ఇవి. మన తలలో ఉండే ఇన్సెక్ట్స్ ఏంటి? పేలు. సో పేలకు కూడా ఇది అద్భుతమైన విషయంలాగా పనిచేసి పేల సమస్యను కూడా తగ్గించే అవకాశం ఉంది. సో మేజర్గా జుట్టు అంటే రెండే ప్రాబ్లమ్స్ మనకి. ఒకటి dandruff, జుట్టు రాలిపోవడం దాన్ని పక్కన పెట్టండి, అది డిఫరెంట్ కేటగిరీ. dandruff, పేలు సాధారణంగా మనకు కనబడే మేజర్ కంప్లైంట్లు. రెండిట్లోనూ ఒకటే రెమెడీ, సీతాఫలం గింజలు చాలా బాగా పనిచేస్తాయి. మరి దీన్ని ఎలా యూజ్ చేయాలి? సీతాఫలం గింజల్ని మీరు క్రూడ్గా యూజ్ చేసుకోవచ్చు. అంటే సీతాఫలం గింజలు బాగా పౌడర్ లాగా చేసేసి ఆ పై గట్టిగా ఉండే భాగంతో పాటు లోపల భాగం కలిపి పౌడర్ చేయాలి. దాన్ని నేరుగా జుట్టుకు అప్లై చేయొచ్చు. కానీ ఇలా చేయకండి. మీరు పొరపాటున తేడాపడగా అప్లై చేసినా, కంటికి తగిలినా చాలా డేంజరస్ పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కళ్ళకి మంచిది కాదు. కాబట్టి ఇలా డైరెక్ట్గా అప్లై చేయడం అనేది మీకు మీరు అసలు ప్రయత్నం చేయకండి. మీరు చేసుకోగలిగే చక్కటి సింపుల్ ఆప్షనే సీతాఫలం గింజలతో కూడిన ఆయిల్.
దీన్ని ఎలా తయారు చేయాలంటే ముందుగా గింజలు తీసుకుని మెత్తగా క్రష్ చేసేయండి. మిక్సీలో వేయొద్దు, మిక్సీ బ్లేడ్లు పగిలిపోతాయి. మీకు మీరు బయట క్రష్ చేసుకోవాలి. మొత్తం పేస్ట్ లాగా పౌడర్ లాగా అయిన తర్వాత గింజల పదార్థం, ఆ పదార్థం ఒక స్పూన్ తీసుకుంటే దానికి 8 రెట్లు నువ్వుల నూనె తీసుకోవాలి. ఆ గింజలకి 16 రెట్లు నీళ్లు తీసుకోవాలి. సో ఈ మోతాదులో అంటే 1:8:16 పార్ట్స్ అనమాట. సో ఇదంతా తీసుకొచ్చి ఒక మందపాటి చిన్న గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టి ఆ నీరంతా దగ్గర పడే వరకు కూడా మీరు దాన్ని మరగబెట్టాలి. మరగబెట్టిన తర్వాత దాన్ని వడగట్టి ఆ పదార్థం అంతా బయటపడేసి ఈ ఆయిల్లో ఏమైనా నీరు ఎక్స్ట్రా మిగిలిపోతే కొద్దిసేపు స్టవ్ మీద పెడితే అదంతా కూడా ఆ నీరంతా ఎగిర్చుకుపోతుంది. ఈ ఆయిల్ని చల్లబడిన తర్వాత ఏదైనా ఒక బాటిల్లో వేసుకుని జాగ్రత్తగా భద్రపరచుకోవచ్చు. వారానికి ఒకసారి చొప్పున ఈ ఆయిల్ కనుక కళ్ళకి తగలకుండా జుట్టుకి మాత్రమే అప్లై చేస్తూ ఉంటే dandruff అనేది తగ్గుతుంది, నేల సమస్య కూడా పరిష్కారం అవుతుంది. కానీ మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అస్సలు టెస్ట్ డోస్ మాత్రం చేయకుండా ఇది చేయకండి. కొంతమందికి సీతాఫలం గింజలు పడవు, పొరపాటున స్కిన్ ఎలర్జీ వస్తే లేనిపోని ఇబ్బందులు వస్తాయి. టెస్ట్ డోస్ ఎలా చేయాలి అంటే తల పైన ఎక్కడైనా జుట్టు ఎక్కువ లేని చోట ఒక్క డ్రాప్ ఈ ఆయిల్ వేసి మామూలుగా హెయిర్ ఆయిల్ రుద్దినట్టుగా రుద్దండి. ఒక గంట సేపు అలా వదిలేయండి. అక్కడ ఏ రకమైన ఇరిటేషన్ కానీ, ఎరుపు కానీ, మంట కానీ, దద్దురు లాంటివి రాకపోతే మీ టెస్ట్ డోస్ మీకు సక్సెస్ అయినట్టే. సో మీకు పడింది అని అర్థం అనమాట. అప్పుడు మీరు ఈ ఆయిల్ రెగ్యులర్గా అప్లై చేసుకుంటే ఏ రకమైన ఇబ్బందులు రాకుండా మీరు కంటిన్యూ చేసేసుకోవచ్చు. సీతాఫలం గింజలు వాడేటప్పుడు చాలా సింపుల్గా ఉంది కదా, మీరు ట్రై చేసేద్దామని అనుకోకండి, జాగ్రత్తగా అప్లై చేయాలి. ఇందాక చెప్పినట్టుగా ఇది టాక్సిక్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది కంటికి. పొరపాటున గనక ఇందులో ఉండే ఫైటోకెమికల్స్ లో ఉండే ప్రకృతి సిద్ధమైన కెమికల్స్ గనక కంటికి తగిలితే ఆ కంటికి ఎక్స్పోజ్ అయిన దగ్గర నుంచి 6 నుంచి 12 గంటల లోపల కెరటో కంజక్టివైటిస్ అనే ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. ఇది కంటి పైనుండే కార్నియాకి ఈ సీతాఫలం గింజల్లో ఉండే పదార్థం తగలకూడదు. దానివలన తీవ్రమైన సమస్యలు వస్తుంటే కంటి చూపు కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు ఒక్కసారి మీరు అందుబాటులో ఎవరైనా ఆయుర్వేదిక్ డాక్టర్ ఉంటే వాళ్ళని కన్సల్ట్ చేసి వాళ్ళ సలహా మేరకు యూజ్ చేస్తే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. నమస్తే.